ఇప్పుడు యావత్తు ఆంధ్రప్రదేశ్లో ఈ మద్యం కుంభకోణం మీద మిధున్ రెడ్డి గారికి ఏసీబీ కోర్టు కొన్ని డైరెక్షన్స్ ఇచ్చింది. ఈ డైరెక్షన్స్ మీద మొత్తం యావత్తు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నెటిజన్స్ సెటైర్స్ వేస్తున్నారు. అదేంటి అంటే అసలు ఆయన ఇంకా జైల్లో పెట్టడం ఎందుకు, ఇంట్లోనే హౌస్ అరెస్ట్ చేసి ఆయనకు ఒక ఇద్దరు ముగ్గురు పోలీసులను పెట్టేసి కాపలా పెడితే సరిపోయింది కదా, అన్ని ఫెసిలిటీస్ మీరు ప్రొవైడ్ చేశారేంటి అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అసలు నెల్లూరు ఈయన ఈయన తరపున లాయర్లు అనేకమైనటువంటి వాటిని కోర్టులో వాళ్ళు పిటిషన్స్ వేశారు. అందులో ముఖ్యంగా ఒక్క నెల్లూరు చేపల పులుసు తప్ప మిగతావి చాలా కావాలని మిధున్ రెడ్డి గారి లాయర్లు అడిగారు. మామూలుగా ఏంటి, వైఎస్ఆర్సీపీ పార్టీలో ఎవరైనా అరెస్ట్ అయితే మన రిమాండ్ సింహం పొన్నవోలు సుధాకర్ రెడ్డి చేత వాదిస్తారు. కానీ ఈసారి పొన్నవోలు సుధాకర్ రెడ్డిని కాకుండా నాగార్జున రెడ్డి అనేటువంటి తోటి మిధున్ రెడ్డి కేసుల్ని వాదించారు. అయినప్పటికీ కూడా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆధారాలను పరిశీలనలో తీసుకొని దాదాపు ఏసీబీ కోర్టు రిమాండ్ విధించడం జరిగింది. ఆ రిమాండ్ విధించేటప్పుడు కూడా వీళ్ళు మాకు నెల్లూరు జైలు కావాలి, మాకు నెల్లూరు జైలు అయితే బాగుంటుందని అంటే చిత్తూరుకి నెల్లూరుకు దగ్గరగా ఉంటుంది కాబట్టి భద్రతాపరమైనటువంటి ఇబ్బందులు దృష్టిలో పెట్టుకొని వాళ్ళు నెల్లూరు జైలు ఇవ్వటానికి ఒప్పుకోవాలి. అయితే సిట్టు ఏమడిగిందంటే ప్రతిసారి ఆయన దూరంగా ఉంటే ట్రాన్స్పోర్ట్ రావటం తీసుకుపోవటం మాకు ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి గుంటూరు సబ్ జైలు ఇమ్మని అడిగారు. అయితే దానికి కూడా జడ్జి గారు ఏం చేశారంటే రాజమండ్రి సబ్ జైల్లో ఆయనకి ఇవ్వటం జరిగింది. సో దాన్ని ఇవ్వటం అప్పుడు కూడా వీళ్ళు ఏమంటారంటే మాకు ఒక సపరేట్ సెల్ ఇవ్వండి, మాకు why plus category కలిగినటువంటి భద్రత కలిగినటువంటి భద్రతను కల్పించమని అడిగారు. నాకు అర్థం కావట్లా, నేరారోపణలతోటి అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నటువంటి వ్యక్తికి ఇన్ని భద్రతలు కల్పిస్తారా? ఇన్ని ఇన్ని why why security తోటి ఆయనకి ఎందుకు నాకు అర్థం కావట్లేదు. ఏ అంత ఏమి ఎరగదీశాడని చెప్పి ఆయనకి ఎంతమంది జీవితాలు నాశనం చేశాడు, ఎన్ని వందల కుటుంబాల జీవితాలు సర్వనాశనం అయిపోయాయి, పిచ్చి పిచ్చి బ్రాండ్స్ తయారు చేసి జీవితాలు నాశనం చేశారు. అంతేకాకుండా దేశంలో అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రెసిడెంట్ మెడల్స్ లాంటి దాన్ని కూడా వాళ్ళు డూప్ ఒక బ్రాండ్ తయారు చేసి జే బ్రాండ్స్ తోటి అధిక ధరలతోటి తాగే వాళ్ళ జేబులు చిల్లు పెడుతుంటే ఇక తప్పనిసరి పరిస్థితుల్లో చీప్ లిక్కర్ తాగి ఎంతమంది జీవితాలు లివర్లు అలాగే కిడ్నీ పాడైపోయి వాళ్ళు జీవితాలు నాశనం చేసుకున్నారు. ఎవరు ఈ రోజుకి కూడా ఏ ఆరోగ్యశ్రీలో కూడా లివర్ లివర్ యొక్క లివర్ ట్రీట్మెంట్కి సంబంధించినటువంటి మెడిసిన్ లేదు. చాలామంది పాపం ముప్పై ఎనిమిది నలభై సంవత్సరాలకే పాపం భర్తల్ని కోల్పోయి విధవల్లా మిగిలిపోయినటువంటి వీళ్ళందరూ పాపం వీళ్ళందరూ తాలిబొట్లు దించినటువంటి శాపం ఎవరికి పోవాలి? ఇది యావత్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజల యొక్క ఆర్తనాదాలు. అంతేకాకుండా గతంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అనేకమైనటువంటి ఆధారాలు చూపించింది. చీప్ లిక్కర్లో మెదడుని మొద్దుబార్చేటువంటి అవశేషాలు ఉన్నాయి, లివర్ని పాడు చేసే ఉన్నాయి, కిడ్నీ పాడు చేసేటువంటి అవశేషాలు ఉన్నాయి, వీటికి నాణ్యతా ప్రమాణాలు లేవు అని చెప్పినప్పటికీ కూడా అవి ఏమాత్రం లెక్క చేయకుండా ఈ మిధున్ రెడ్డి ఆధ్వర్యంలో గత ఐదేళ్లుగా యథేచ్ఛంగా లిక్కర్ స్కామ్ చేశారు. లిక్కర్ స్కామ్ చేయడంతో పాటు వేల కోట్ల రూపాయల్ని దేశం దాటిపోయేలాగా చేతులు మార్చడం, షెల్ కంపెనీస్లోకి మార్చడం, ఇలాంటివి ఎన్నో ఎన్నో ఇబ్బంది వాళ్ళకి ఎన్ని రకాలుగా చేయాలో అన్ని రకాలుగా చేసి తీసుకొచ్చారు. ఇది మామూలుగా గతంలో పార్లమెంట్లో కూడా మనం లేవనెత్తారు. మీరేదో ఇది చిన్న చిన్న స్కామ్ అనుకుంటున్నారు, ఇది దేశంలోనే అతి పెద్ద స్కాము. మీరు పన్నెండు వందల కోట్లు ఆరు వందల కోట్లు ఉన్నటువంటి ఏదైతే అరవింద్ కేజ్రీవాల్ని జైల్లో పెట్టేశారు, అలాగే కవిత గారిని జైల్లో పెట్టేశారు, దానికి మించి రెండు రెట్లు, రెండు నుంచి ఐదు రెట్లు ఐదు రెట్ల వరకు కూడా అత్యధికంగా ప్రాథమికంగా చూసుకుంటే ఐదు రెట్లు, కానీ దాన్ని పూర్తి స్థాయిలో దర్యాప్తు లోతుగా దర్యాప్తు చేస్తే పది రెట్లు పైనే స్కామ్ జరిగింది. దీని మీద పూర్తి విచారణ జరిపించాలని చెప్పేసి గతంలో వాళ్ళు పార్లమెంట్ సాక్షిగా కూడా తెలుగుదేశం పార్టీ ఎంపీ లేవనెత్తారు. ఈ ఎగ్జామ్షన్స్ కొన్ని ఇవ్వడం జరిగింది. ఆ ఎగ్జామ్షన్స్ ఏంటయ్యా అంటే వసతులు కల్పన పైన అధికారులు ఏసీబీ కోర్టు డైరెక్షన్స్, వెస్టర్న్ కమోడ్తో కూడినటువంటి సపరేట్ రూమ్ ఇవ్వాలి. ఎందుకంటే మామూలుగా ఖైదీలందరికీ కూడాను ఇండియన్ కమోడ్స్ ఇస్తారు. మరి మనోళ్ళు ఎంపీగా చేసినటువంటి వ్యక్తి కదా పాపం, అందువల్ల కూర్చొని నిలబడి లేవాలంటే ఆయనకి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, మోకాలు నొప్పులుగా ఉంటాయి. కాబట్టి మామూలుగా కూడా ఈ వెస్టర్న్ కమోడ్తో కూడిన సపరేట్ రూమ్ ఎప్పుడు ఇస్తారంటే ఏదన్నా ప్రజల కోసం పోరాడినటువంటి వ్యక్తిని అరెస్ట్ చేస్తే, ఆ ఎంపీని ప్రొటెక్ట్ చేసినప్పుడు అరెస్ట్ చేస్తే అప్పుడు మాత్రమే ప్రొవైడ్ చేస్తారు. మిగిలిన టైంలో ఏ రాజకీయ నాయకుడికైనా వెస్టర్న్ కమోడ్తో కూడినటువంటి టాయిలెట్స్తో కూడినటువంటి రూమ్ ఇవ్వరు, అయినా ఇవ్వచ్చు అన్నారు. తర్వాత మూడు పూట్ల బయట నుంచి ఆహారం తెప్పించుకునే వెసులుబాటు ఇచ్చారు. ఇది చాలా దారుణమైనటువంటి విషయం. ఒక ఖైదీని శిక్ష అనుభవిస్తున్నాడు అని అంటే ఖచ్చితంగా జైల్లో ఏదైతే భోజనం పెడుతున్నారో ఆ భోజనం పెట్టాలి. కానీ ఆయనకి మూడు పూట్ల బయట నుంచి తెచ్చాడు. ఆయన ఏమైనా ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి కాదు, ఒక ప్రతిపక్ష పార్టీ నాయకుడు కాదు. అలాంటి వ్యక్తికి ఈ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయడం పైన కూడా ఒక రకమైనటువంటి నెటిజన్స్ దీని మీద పూర్తి స్థాయిలో బాగా అంటే కొంచెం ఆగ్రహంగానే ఉన్నారు. ఎందుకంటున్నారంటే ఇంతకంటే ఉద్యమం ఉత్తమైన పని బెయిల్ ఇచ్చేసి ఇంట్లో కూర్చోవటమో లేకపోతే హౌస్ అరెస్ట్ చేసి ఇంట్లో కూర్చోబెడితే పోయింది కదా అని చెప్పేసి ఉంటుంది నెటిజన్ సెటైర్స్ అని వేస్తున్నారు. ఇక ఐదు రకాల మెడిసిన్ తీసుకునేందుకు కోర్టు అనుమతి. సరే, దీన్ని ఎవడైనా యాక్సెప్ట్ చేయాల్సిందే. ఆరోగ్య దృష్ట్యా వాళ్ళు ఏదైనా వాడుకోవాలంటే ఖచ్చితంగా దాన్ని దాన్ని ఎవరు కూడా వద్దనరు. ఇంకా అవి కాకుండా దోమతెర, yoga mat, walking shoes, mineral water bottles కూడా ఓకే. ఇంకా మందు ఒకటే లేదు, విస్కీ బ్రాండ్లు జే బ్రాండ్స్ తీసుకొచ్చిన నాలుగు బాటిల్ కూడా పెడితే పాపం ఆ జే బ్రాండ్స్ తాగితే ఏమైద్దో మిధున్ రెడ్డి కూడా చూపించాల్సింది. అవి కూడా ప్రొవైడ్ చేస్తుంటే బాగుండేది, నా పర్సనల్ అభిప్రాయం. సరే, ఏది ఏమైనా మరి జైల్లో దోమలు ఎక్కువగా ఉంటాయి, మస్కిటో కాయిల్స్ కూడా ఇవ్వాలి. వాకింగ్ షూ అడిగారు, ప్రొవైడ్ చేస్తున్నారు. ఒక ఏసీ కూడా మరి సెంట్రల్ కండిషన్ ఏసీ కూడా ప్రొవైడ్ చేయాలి. నెక్స్ట్ చేస్తాను నేను పిటిషను. తర్వాత ఆయనకు సయాటికా ప్రాబ్లం ఉంది, నేల మీద పడుకోలేరంటే పాపం ఇనప మంచం, పరుపు, కుర్చీలు, పెన్ను, పేపర్లు ఇవ్వాలి. ఎందుకంటే పాపం ఆయన జైల్లో ఉన్నప్పుడు ఆయన ఆత్మకథ రాసుకోవాలిగా. ఎందుకంటే రేపు రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఆయన ఆత్మకథ అందరికీ తెలియాలి కదా. ఆయన జైల్లో ఉన్న క్షణాలు ఏం చేశాడు, ఏం చేస్తున్నాడు, అసలు ఎందుకు జైలుకి వెళ్ళాడు.
ఇవన్నీ ఆయన రాసుకోవాలి కాబట్టి పాపం పేపర్లు పెన్నులు కూడా ప్రొవైడ్ చేస్తే ఆయన ఒక ఆత్మకథ రాసుకుంటాడు. మిధున్ రెడ్డి పదిహేను సంవత్సరాలు రాజంపేట ఎంపీగా ఉండి రాజంపేట ప్రజలకు ఏం చేశాడు, ఎంత అభివృద్ధి చేశాడు, ఎంత డెవలప్మెంట్ చేశాడు, ఇవన్నీ కూడా ఆయన రాసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇక అత్యంత ముఖ్యమైన విషయం ఏంటంటే రోజువారీ న్యూస్ పేపర్లు, అందులో మస్ట్ అండ్ షుడ్గా సాక్షి పేపర్ ఉండాలి. ఎందుకంటే ఈయన అరెస్ట్ అయినాక మరి వైసీపీ కార్యకర్తలు ఏ విధంగా ఉద్యమం చేస్తున్నారు, ఏ విధంగా ధర్నాలు చేస్తున్నారు, అలాగే సాక్షి యాజమాన్యం ఈ మద్యం కేసు మీద ఎలాంటి కథనాలు రాస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం లేదు, మిధున్ రెడ్డికి సంబంధం లేదు, కేవలం చంద్రబాబు నాయుడు గారిని ఎలా చిత్రీకరిస్తూ రాస్తున్నారు, అది చూసుకుని ఆయన కొంత ఆత్మ సంతృప్తి పొందుతాడు. కాబట్టి సాక్షి పేపర్ అనేది చాలా ఇంపార్టెంట్ ఆయనకి. అలాగే మ్యాగజైన్స్ కొన్ని అడిగారు, ఈ మ్యాగజైన్స్లో కూడా లిక్కర్ స్కామ్ మీద ఏం కథనాలు రాస్తారో చూడటానికి బాగుంటుందని చెప్పి రాశారు. అయితే ఇక్కడ ఇది కాకుండా ఆయనకి వ్యక్తిగత సహాయకుడు ఒకడు ప్రతిరోజు ఇద్దరు అడ్వకేట్స్ తోటి ఆయనకి మాట్లాడే విధంగా వెసులుబాటు కల్పించారు. ఎందుకంటే కేసులు ఎలా మాట్లాడాలి, సిట్టు దర్యాప్తుకి వెళ్ళినప్పుడు ఎలా ప్రవర్తించాలి, ఇవన్నీ కూడా ఒక డైరెక్షన్ ఇస్తారు. ఇంకా వీళ్ళు ఏంటంటే నా నాకు తెలిసి రేపు పెద్ద బాస్ పేరు రాసినామంటే ట్రయల్ కోర్టులో ట్రయల్ ట్రైలర్ పిటిషన్ వేస్తారు. అంటే అది నేరం జరిగింది కానీ దానికి నాకు సంబంధం లేదు, ముందు నేను నా బాధ్యత ఏంటి, అందులో నా పాత్ర ఏంటి తేల్చమని చెప్పి కేసు వేస్తారు. అది సాగదీస్తూ ఉంటారు, వివరాలు సేకరించే పనిలో సాగదీస్తూ ఉంటారు. ఐదేళ్ళు సాగదీయొచ్చు, పదేళ్ళు సాగదీయొచ్చు. జగన్మోహన్ రెడ్డి అడగ అరెస్ట్ కాకుండా ప్రొటెక్ట్ చేయడానికి అది ఒక రకంగా ఉపయోగపడుతుంది. ఇక్కడ చాలా విషయాలు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇష్టం వచ్చినట్టుగా చిన్నపాటి అక్షరాల తేడాతోటి బ్రాండెడ్ లిక్కర్ని పోలినటువంటి మద్యాన్ని ఆఖరికి దేశంలోనే గౌరవించేటువంటి, ఇంకా నేను చెప్పా ప్రెసిడెంట్ మెడల్స్ను కూడా వీళ్ళు నకిలీ మద్యం బాటిల్ తీసుకొచ్చారు. అలాగే ఈ విధమైనటువంటి విధంగా ప్రజల యొక్క సొమ్ము లూటీ చేశారు. ఇంత దరిద్రమైనటువంటి పని చేసిన వీళ్ళకి ఇట్లా ఎక్సెప్షన్ ఇవ్వటం ద్వారా ఒకవేళ మిధున్ రెడ్డి పాపం తక్కువ క్రైమ్ చేశాడేమో, ఆ క్రైమ్ చాలా తక్కువేమో అనేటువంటి ఆలోచన ప్రజల్లోకి వెళ్ళేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. దయచేసి ఇప్పటికైనా కూడా ప్ర ప్ర న్యాయస్థానాలు ఆలోచన చేయాలి. ఈయన చేసినటువంటి విధానం గుండా ఎంత నష్టపోయారు, దేశ ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఇక్కడ నష్టపోయిందనేది, అంటే ఇది ఒక ఎగ్జామ్షన్గా తీసుకోవాలి. రేపు ఎవడు అధికారంలోకి వచ్చినా దీని మీద పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో ఇట్లాంటివి చేయాలంటే భయం పుట్టేలాగా చేయాల్సిన బాధ్యత న్యాయస్థానాల మీద ఉంది. ఈ రకమైనటువంటి విషయాలు మీకు చిన్న విషయం తెలుసో తెలీదో, లివర్ డిజీజెస్, లివర్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు పద్నాలుగు వేల ఇరవై ఆరు కేసులు ఆంధ్రప్రదేశ్లో నమోదైతే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వేల వరకు ఇరవై తొమ్మిది వేల మూడు వందల అరవై తొమ్మిది కేసులు నమోదయ్యాయి. అంటే దాదాపుగా వంద శాతం పది దాదాపుగా డబల్ అయి కూర్చుంది అది లివర్ లివర్ అనేది. అలాగే న్యూరాలజికల్ డిసీజెస్ అంటే మెదడు మీద ఎఫెక్ట్ చూపించాయి.
అప్పట్లో పన్నెండు వందల డెబ్బై ఆరు కేసులు నమోదైతే ఈ jagan ప్రభుత్వంలో పన్నెండు వేల ఆరు వందల ముప్పై మూడు కేసులు నమోదయ్యాయి. ఎంత శాతం పెరిగిందో ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి. ఎంత దారుణమైనటువంటి విషయాలు మీరు చూసుకోండి. అలాగే కిడ్నీ డిసీజెస్ అప్పట్లో నలభై తొమ్మిది వేల అరవై కేసులు నమోదైతే jagan ప్రభుత్వంలో దాదాపుగా తొంభై వేల మూడు వందల ఎనభై ఐదు కేసులు నమోదయ్యాయి. ఎక్కడ చూసినా కూడా అసలు దాంట్లో నాణ్యతా ప్రమాణాలు లేవు. అసలు వాళ్ళు లిక్కర్ ఎలా తయారు చేస్తాడో తెలియదు, ఎవడు చేశాడో తెలియదు. వాటిని మేము ప్రభుత్వం అమ్మింది, ప్రభుత్వమే అమ్మిందని చెప్పేసి మాట్లాడుతున్నాడు. వీళ్ళకి ముడుపులు ఇచ్చిన సంస్థలు మాత్రం ఉత్పత్తి చేసుకునేలాగా పర్మిషన్ ఇచ్చి ముడుపులు ఇవ్వని సంస్థలన్నింటిని కూడా బ్లాక్ లిస్ట్లో పెట్టేశారు. ఇంకా మేమేం చేయలేదు, ప్రభుత్వం అమ్మితే దాంట్లో తప్పేంటంటారు. ఆ సజ్జల మాట్లాడతాడు, మాకు సపరేట్ బ్రాండ్లు ఉన్నాయి, మా పార్టీ కాబట్టి అధికారంలో ఉంది కాబట్టి మేము సపరేట్ బ్రాండ్లు తయారు చేస్తాం, తప్పేంటంటాడు. ఎందుకంటే సపరేట్ ఓటర్లు ఉన్నారు, సపరేట్ బ్రాండ్లు ఉన్నాయి, తేడా ఏముంది వాళ్ళకి? కాబట్టి అది ఎన్ని పరిస్థితులను బట్టి న్యాయస్థానాలు కూడా కేసు తీవ్రతను బట్టి అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళకి ఎగ్జామ్షన్ ఇవ్వకుండా ఉంటే బాగుంటుందని నా పర్సనల్ ఒపీనియన్.